మన జీవితంలో మనకి సక్సెస్ కావాలి అంటే ఏదో ఒక రకమైన స్కిల్ మనకి దేవుడు ప్రత్యక్షమై ఏదో ఒక రకమైన నైపుణ్యమే మీకు ఇస్తాము, మీకు కావాలంటే అంతకన్నా ఎక్కువ కుదరదు అని అడిగితే మీకు సక్సెస్కి కావాల్సిన ఏకైక నైపుణ్యం ఏంటి?
Communication sir.
Communication అని నిన్న మేము కూడా అనుకున్నాం. కానీ కమ్యూనికేషన్ కమ్యూ రెండు రకాల నైపుణ్యాలు ఉన్నాయండి సాఫ్ట్ స్కిల్స్ మొత్తంలో. ఒకటి కమ్యూనికేషన్ నైపుణ్యాలు, రెండు మేనేజ్మెంట్ నైపుణ్యాలు అని కదా. సో కమ్యూనికేషన్ నైపుణ్యాలు, మేనేజ్మెంట్ నైపుణ్యాలు. కమ్యూనికేషన్ నైపుణ్యాలు అంటే మన మనసులో మాట అవతల వాళ్ళకి నొప్పించకుండా మన అవతల వాళ్ళకి మన మనసులో మాట చెప్పగలగటం, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పగలగటం, అంతే కదా. Do agree? అది డిఫరెంట్ సందర్భాల్లో, అంటే వేదిక మీద మైక్ పట్టుకున్నప్పుడు ఎలా చెప్తాము, ప్రైవేట్గా మాట్లాడుతున్నప్పుడు ఎలా చెప్తాము, ఇదంతా. ఎస్, కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఖచ్చితంగా మనకు కావాలి. బేరం ఆడుతున్నప్పుడు ఏం చేస్తాము, అక్రాస్ the table. ఇప్పుడు ఒక డాక్టర్ అయితే పేషెంట్తో ఎలా కన్విన్స్ చేస్తారు, ఒక తల్లి అయితే పిల్లాడితో ఎలా కన్విన్స్ చేస్తారు, ఇవన్నీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు. I agree. So management నైపుణ్యాలు అంటే ఏంటి? మేనేజ్మెంట్ నైపుణ్యాలు అంటే కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఫస్ట్ స్టేజ్. మన మాట అవతల వాళ్ళకి అర్థమయ్యేలాగా, అవతల వాళ్ళకి మన మనసు అవతల వాళ్ళకి తెలిసేలాగా చెప్పగలగటం కమ్యూనికేషన్ నైపుణ్యాలు కదా. మేనేజ్మెంట్ నైపుణ్యాలు అంటే అవతల వాళ్ళతో మనకు కావాల్సిన పని చేయించుకోవటం మేనేజ్మెంట్ నైపుణ్యాలు, రైట్? మన కమ్యూనికేషన్ నైపుణ్యాలు కావాలా, మేనేజ్మెంట్ నైపుణ్యాలు కావాలా?
రెండు కావాలి, రెండు ముఖ్యమే.
రెండిట్లో ఏది ముఖ్యము? సో మేనేజ్మెంట్ నైపుణ్యాలు.
ఆ,
ఇప్పుడు మనందరం మేనేజ్మెంట్ టీమ్ లీడరు అవ్వాలి, నాయకత్వము మన మనం గెలవాలి, ప్రపంచాన్ని గెలవాలి కనుక మన నాయకత్వ నైపుణ్యాలు, I mean management నైపుణ్యాలు కావాలి అని చెప్తున్నాం. దాన్ని నిర్వహణ నైపుణ్యాలు అనుకోండి, కాసేపు యాజమాన్య నైపుణ్యాలు అనుకోండి. అన్నిటికీ తెలుగు పదాలు యాజ్ it గా చూద్దామని ట్రై చేయొద్దు, ఎందుకంటే ఇవన్నీ ఇంగ్లీష్లోంచి మనం తెచ్చిపెట్టుకుంటున్న మాటలు కనుక మనకి ఇదే వస్తాయి. కానీ నేను ఆలోచించింది ఏమైందంటే, ఈ రెండిట్లోను కమ్యూనికేషన్ నైపుణ్యాల్లోను మేనేజ్మెంట్ నైపుణ్యాల్లోను మీరు మనుషులతో డీల్ చేయటం రావాలి. మీకు మనుషులతో పని చేయించుకోవాలి, వాళ్ళని మీ ఫ్రెండ్స్గా ఉంచుకుని పని చేయించుకోవాలి, వాళ్ళని ఒప్పించకూడదు. వాళ్ళ దగ్గర నుంచి మీకు కావాల్సింది తీసుకోవాలి, కానీ వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. ఒక తోటమాలి చెట్టు నుంచి కాయ కోసుకున్నట్లుగా, లేదా చెట్టు నుంచి పది పూల చెట్టు అయితే పువ్వు కోసుకున్నట్టుగా, అప్పుడు ఏమవుతుంది? తోటమాలి చెట్టు నుంచి కాయ కోసుకుంటే, పువ్వు కోసుకుంటే లేదా తేనెటీగ పువ్వు నుంచి తేనె సేకరించినట్టుగా ఏమవుతుంది? ఆ పువ్వుకి ఏమీ నష్టం జరగదు, ఆ చెట్టుకి ఏమీ నష్టం జరగదు. మనం ఒక మనిషి నుంచి అతను మనకు కావాల్సిన ప్రయోజనం పొందగలగటం మనకు రావాలి, అతనికి అందిస్తూ. నువ్వు అగ్రి? సో వీటిల్ని ఇదే కమ్యూనికేషన్ నైపుణ్యంలోనూ టార్గెట్ అదే, మేనేజ్మెంట్ నైపుణ్యంలోనూ టార్గెట్ అదే, రైట్? ఒప్పుకుంటారా? సో ఈ రెండిట్లోనూ ఉన్న దాన్ని మనము మానవ నైపుణ్యాలు అంటున్నాం.
Yes sir.
పీపుల్స్ స్కిల్స్ అనండి, Human Skills అనండి, ఇంగ్లీష్లో మీరు ఏదన్నా పేరు పెట్టుకోండి. మనుషులతో డీల్ చేయటం రావాలి మనకి. అది మీ ఇంట్లో ఉన్న పిల్లలు అవనివ్వండి, మీ ఆఫీస్లో ఉన్న కొలీగ్స్ అవనివ్వండి, మీ భార్య జీవిత భాగస్వామి మీ భార్య అవనివ్వండి, భర్త అవనివ్వండి, మీ అత్తగారు మామగారు అవనివ్వండి, మీ ఇరుగు పొరుగు వాళ్ళు అవనివ్వండి, నీ కింద నువ్వు మన ఇంట్లో పని మనిషి డబ్బులు తీసుకుని చేసే పని మనిషి అవనివ్వండి, స్టాఫ్ అవనివ్వండి. We are dealing with people, we are dealing with humans. ఒక మెషిన్తో పని చేయటం మనం నేర్చుకున్నాం అనుకోండి, అలాంటి మెషిన్ ఏదొచ్చినా మనం పని చేయగలుగుతాం, రైట్? అవే పార్ట్లు ఉన్న మెషిన్. కానీ ఒక మనిషితో పని చేయటం వచ్చింది అనుకోండి మనకి, అలాంటి మనిషి ఇంకో మనిషితో పని చేయటం వస్తుందని గ్యారంటీ ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? లేదు కదా, లేదు, గ్యారంటీ లేదు. సో మనము మనుషులతో పని చేయించుకోవటము, మనుషులతో డీల్ చేయటము, ఇక్కడ పని చేయించుకోవటము అనేది అందరికీ వచ్చు, చాలా మందికి వచ్చు. I'm not talking about the work, doing the work and getting the work done. పని చేయటము చేయించుకోవటం ఒక్కటే ఇంపార్టెంట్ అయితే జీవితంలో మన అందరం చాలా సంతోషంగా ఉండాలి, కానీ చాలా తృప్తిగా ఉండాలి. మన జీవితంలో చిరాకులు ఉండకూడదు, ఒత్తిళ్ళు ఉండకూడదు, ఆందోళన ఉండకూడదు. కానీ మనకి పని జరుగుతోంది చాలా సందర్భాల్లో, కొన్నిసార్లు జరగట్లేదు. మా కానీ మనకు వచ్చేటువంటి ఒత్తిడులు పని జరగకపోవటం వల్ల మాత్రమే వస్తున్నాయా? పని జరిగినా ఒత్తిడి వస్తుందా? పని జరిగినా ఆందోళన ఉంటుందా? పని జరిగినా టెన్షన్ ఉంటుందా? ఏమండి, కేవలం పని జరగటము జరగకపోవటం అనే ఆధారంగా మన జీవితం నడుస్తుందా? లేదు కదా. పని జరుగుతున్నప్పుడు కూడా మనకి సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తున్నాయి, చాలా నష్టాలు జరుగుతున్నాయి. కనుక నేను ఇప్పుడు ఏమన్నానంటే management skills and communication skills ఈ రెండిటిలోనూ అండర్లయింగ్ గా ఉన్నది, ఈ రెండింటిని కనెక్ట్ చేసే పాయింట్ మానవ నైపుణ్యాలు, Human Skills.